ఒకవేళ లేని పక్షంలో మాత్రము ఎంత అమౌంట్ అయితే మీరు బైండ్ ఓవర్ చేస్తున్నామో ఆ అమౌంట్ మాత్రం గవర్నమెంట్ మీరు కట్టాల్సి ఉంటది. కాబట్టి ఈ బైండ్ ఓవర్ ప్రాసెస్ కూడా నడుస్తూ ఉంటది. ఇక్కడ పార్టీ అనేది తేడా లేదు, క్యాండిడేట్ అనేది తేడా లేదు, అందరి కూడా చట్టం సమానమే. ఆ ఆలోచనతోనే మీరు ఉండాలి, మేము ఉంటాం. కాబట్టి అందరూ కూడా మీరు మాకు సహకరించాలి. సహకరించి హుజూర్నగర్ పట్టణంలో జిల్లాలో మూడో పెద్ద మున్సిపాలిటీ మన హుజూర్నగర్ పట్టణం. హుజూర్నగర్ పట్టణంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్ లో అందరం కూడా శాంతియుతంగా జరగడానికి మనం సహకరించాలి. అదేవిధంగా ఇక్కడ గెలుపోటములు అనేవి సహజము. కొన్నిసార్లు గెలుస్తా ఉంటారు, కొన్నిసార్లు ఓడిపోతా ఉంటారు. గెలిచిన వాళ్ళు ఏదో పెద్దగా సాధించినట్టు కాదు, ఓడిపోయిన వాళ్ళు ఏదో కానట్టుగా కాదు. ఎందుకంటే గెలిచినా ఓడిపోయినా మన అందరం కూడా మళ్ళీ హుజూర్నగర్లోనే ఉండాలి. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా బేషిజాలకు లేకపోతే ఏదో మనసు మనసు మీదకి తీసుకొని ఎలాంటి కార్యక్రమాలు కూడా చేయదని చెప్పి నేను కోరుకుంటూ, మీరందరూ కూడా మాకు సహకరిస్తారని, ఈ చట్టం పరిధిలోనే మీ యొక్క అన్ని ఉంటారని చెప్పి నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.